రైట్, ఒక్కసారి ఈరోజు కిషన్ రెడ్డి అదేవిధంగా ఈటల రాజేందర్ కూడా ఈ ఎన్నికలకు సంబంధించి స్పందించారు. అసలు వాళ్ళు ఏం మాట్లాడారు ఒకసారి చూసి డిబేట్ తదుపరి కొనసాగిద్దాం. పీసీఆర్ ఒకసారి ఆ బయట ప్లే చేయండి.
హైదరాబాద్ అమాయక ప్రజల ప్రాణాలను తీసి రక్తాన్ని కలచేసిన దుర్మార్గులకి ఇవాళ ఎన్ఐఏ, ఆనాడు ఎన్ఐఏ కోర్టు ఎట్టయితే శిక్ష వేసిందో ఇవాళ హైకోర్టు కూడా అదే శిక్షను ఖరారు చేసిందంటే మనం అర్థం చేసుకోవాలి. అంటే హైదరాబాద్ ప్రశాంతంగా ఉండాలంటే ఇది ఒక ఇక్కడికే పరిమితం కాలే. ఈ టెర్రరిస్టులు దేశవ్యాప్తంగా ఎట్లా పెట్టరేగిపోయిండ్రు, ఎట్లా హింసకు పాల్పడ్డరు, ఎంత భారతమాత ముద్దు బిడ్డల ప్రాణాలు తీసిన మనకు తెలుస్తా ఉంది. కాబట్టి ఆ చరిత్ర మన కళ్ళ ముందు ఉంది. కాబట్టి ఈ హైదరాబాద్ నగరం ప్రశాంతంగా ఉండాలంటే, రక్తం చిందకుండా ఉండాలంటే, బాంబుల మోతలు లేకుండా ఉండాలంటే, వలసలు లేకుండా ఉండాలంటే, గుండాయిజం లేకుండా ఉండాలంటే భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గౌతమ్ రావు గారికి ఓటేయమని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
మజ్లిస్ పార్టీ వరుసగా గెలుస్తున్నటువంటి శాసనసభ నియోజకవర్గాల్లో కానీ, లేక హైదరాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో కానీ, మున్సిపల్ కార్పొరేషన్ ఎక్కడైతే మజ్లిస్ పార్టీ గెలుస్తుందో అక్కడ కానీ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ రెండు కూడా పోటీ చేసి మజ్లిస్ వ్యతిరేక ఓట్లు చీల్చి మజ్లిస్ పార్టీకి సహకరించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అక్కడ బీజేపీని ఓడించడం కోసము ఆ ఎలక్షన్స్లో పోటీ చేస్తారు రెండు పార్టీలు. ఇక్కడ బీజేపీని ఓడించడం కోసం ఈ ఎలక్షన్స్లో పోటీ చేయకుండా ఉంటున్నారు ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో. ఇక్కడనేమో పోటీ చేయరు, అక్కడ పోటీ చేస్తారు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీని ఒక్కటే ప్రశ్నిస్తున్నాను కేసీఆర్ను, ఏ ప్రాతిపాదికన మీరు ఎలక్షన్స్లో పోటీ చేయలేదు? ఎందుకు ఈరోజు మీ కార్పొరేటర్లు అందరినీ కూడా
ఇటు చాలా క్లియర్గా కిషన్ రెడ్డి గారు అయితే చెప్తున్నారు, అందరూ కలిసి ఎంఐఎంని గెలిపిస్తారు, సో బీజేపీకి ఓటేయండి అని చెప్తున్నారు. ఇటు మరోవైపు ఈటల రాజేందర్ గారు కూడా ఖచ్చితంగా బీజేపీకి ఓటేయండి, ఎటువంటి గొడవలు ఉండవు, ప్రశాంతంగా ఉంటుంది సిటీ అంటూ కూడా ఆయన కూడా చెప్పుకొచ్చారు. ఎస్, ఒకసారి శంకర్ గౌడ్ గారితో మాట్లాడదాం. శంకర్ గౌడ్ గారు,
నమస్తే.
ఎలా చూస్తారండి? అంటే పోటీలు లేకపోయినప్పటికీ మీరు ఒక అవుట్ సైడ్ పార్టీగా అసలు జరుగుతున్నటువంటి ఎన్నికకు సంబంధించి ఏ విధంగా అర్థం చేసుకుంటారు? అంటే బీజేపీ కొంత ముందడుగేసి ఈ పోటీని అయితే పెట్టింది, లేకపోతే ఏకగ్రీవంగా ఎంఐఎంఏ గెలిచేటువంటి ఒక అవకాశం ఉండేది. కాకపోతే అలా కాకుండా ఒక పోటీని అయితే క్రియేట్ చేసింది. కానీ కాంగ్రెస్ బీఆర్ఎస్ మాత్రం ఇటు బీఆర్ఎస్ ఏమో ఎన్నికలకు దూరంగా ఉంటామని చెప్తోంది, కాంగ్రెస్ అయితే ప్రస్తుతానికి ఎటువంటి పూర్తి నిర్ణయం కూడా తీసుకోలేదు. మరి ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో తెలియాల్సి ఉంది. ఏం చెప్తారు, ఎలా చూస్తారు ఎన్నికని?
మరి ఎన్నికలు వాస్తవానికి మనకు మీరన్నట్టుగా 22 ఏళ్ళకి ఎన్నిక వచ్చింది సార్ మనకు. తర్వాత ఈరోజు టిఆర్ఎస్ ఎన్నికల పోటీ లేకపోవడం చాలా దురదృష్టకరం. అంటే ఎవరికి పోటీ మద్దతు ఇస్తారనేది మనకి ఇలా అర్థమవుతుంది. పక్కా ఈ బీఆర్ఎస్ పార్టీ ఇచ్చేది గతంలో ఎంపీ ఎలక్షన్లప్పుడు కూడా పక్కా మనకు భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇచ్చి 8 సీట్లు గెలిపించింది. ఇప్పుడు కూడా భారతీయ జనతా పార్టీకి బీఆర్ఎస్ పార్టీ మద్దతు ఇస్తుంది అనేది నా అభిప్రాయం సార్. ఇప్పుడు కాంగ్రెస్ కూడా నిలబెట్టకపోవడం, ఒక అధికార పార్టీలో ఉండి ప్రభుత్వంలో ఉండి కూడా వాళ్ళు కూడా నిలబెట్టకపోవడము, వాళ్ళు ఎంఐఎంకు మద్దతు ఇస్తారనేది ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది సార్. కాబట్టి దీన్ని ఈ ప్రజలను మభ్యపెట్టి ప్రజలకు వీళ్ళు తప్పుతో పట్టించి ప్రజల ముంగట్ను ఎవరో మాట్లాడతారు, లోపల ఒప్పందాలు వీళ్ళ ఈ పార్టీలో వేరే ఉంటారు సార్. తప్పకుండా వీళ్ళు ఆడ బీఆర్ఎస్ పార్టీకి తక్కువ ఉన్నాయా సార్? వాళ్ళ కార్పొరేటర్లు బాగానే ఉన్నారు కదా, వాళ్ళు కూడా నిలబెట్టచ్చు కదా.
ఓకే,
కాబట్టి ఇది వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ మాత్రం బీఆర్ఎస్ బీజేపీ చేస్తున్నది, కాంగ్రెస్ ఎంఐఎం చేస్తున్నారు. ఇది లోపల ఒప్పందం వాళ్ళు పనిచేస్తున్నారు కాబట్టి ప్రజలు అయితే దీన్ని గమనిస్తున్నారు, ఎవరెవరికి మద్దతు ఇస్తారనేది. ఇది కరెక్ట్ కాదనేది కూడా మా తెలంగాణ రక్షణ సమితి పక్షాన నేను దాన్ని బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు తప్పు పట్టడం జరుగుతుంది.
రైట్. ఎస్, ఒక్కసారి వెంకటస్వామి గారితో మాట్లాడదాం. వెంకటస్వామి గారు, గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్, నమస్కారం. చెప్పండి.
ఏంటండి అసలు మీ డెసిషన్ ఏముండబోతోంది, ఏం చేయబోతున్నారు? కిషన్ రెడ్డి గారేమో బహిరంగంగా కాంగ్రెస్ బీఆర్ఎస్ అందరూ కలిసి ఎంఐఎంని గెలిపించే ప్రయత్నం చేస్తారని చెప్తున్నారు. సరే, మీరు అధికారంలో ఉండి ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ ధైర్యం చేయకపోయినా బీజేపీ అయితే ఒక అడుగు ముందుకేసి పోటీ చేస్తోంది, ఏం చెప్తారు?
ఇప్పుడు పచ్చ కళ్ళద్దాలు పెట్టుకున్న వాళ్ళందరికీ పచ్చగానే కనిపిస్తుంది, ఎర్ర కళ్ళద్దాలు పెట్టుకుంటే ఎర్రగానే కనిపిస్తుంది. కిషన్ రెడ్డి గారు కిషన్ రెడ్డి పార్టీకి అలవాటు. కాంగ్రెస్ను ఓడగొట్టడానికి ఎంఐఎం తీసుకుపోయి ఔరంగాబాద్లో నిలబెట్టడము, మహారాష్ట్రలో నిలబెట్టడము, లేకపోతే బీహార్లో నిలబెట్టడం, ఇట్లా వాళ్ళకి అలవాటు ఉంది కదా. మమ్మల్ని ఓడగొట్టడానికి ఆయుధంగా ఎంఐఎంను ఉపయోగించుకోవడం వాళ్ళకి అలవాటు. కాబట్టి ఇప్పుడు మేమేదో ఎంఐఎం గెలిపించడానికి మేము పోటీ చేస్తాము, లేకపోతే ఇలా పోటీ చేయకపోతే ఎంఐఎం గెలవడానికే పోటీ చేయకుండా ఉంటాం. అలా ఈ కిషన్ రెడ్డి అవగాహన ఎంతో నాకు తెలియదు. అదృష్టం కొద్దీ అందలం ఎక్కినోనికి అంతకంటే పెద్దగా అవగాహన ఉంటుందని నేనేమో అనుకోవటం లేదు. సో ఆ గౌతమ్ రావు అనేట